చిన్న చిన్న బావి
బావి నీళ్ళు చిన్న గుంటల నీళ్ళు, బావి నీళ్ళు చిన్న గుంటల నీళ్ళు, పూయాలు ఎయ్యావే
చిన్న చిన్న పెద్ద పెద్ద బావి
బావి నీళ్ళు పెద్ద గుంటల నీళ్ళు, పెద్ద బావి నీళ్ళు పెద్ద గుంటల నీళ్ళు, నా దేవుడవో పూజలు చెయ్యావే
పేరైనా దేవుడు పేరైనా దేవుడు ఎదురు ముక్కాను భగవంతు ఎక్కడ పోతే భగవంత ఉంటే సంతానం ఇచ్చిపోవు భగవంత. వైఎస్ మరి భక్తి ఉన్న మొక్కడు మొక్కుతూనే భక్తి లేని మొక్కడు మొక్కుతూనే సిద్ధం శివుని మీద భక్తి చెప్పుని మీద అంటే మొక్కకు.
మొక్కుతాను మొక్కుతాను. చిత్త సీత భక్తి చెప్పినంటే రామో రాంటే ఐదు వందల రూపాయలు చెప్పులు కూడా కొత్త కొండ గుల్లకాడికి పోతుంది. గుడి ముందు చెప్పులు ఇడిచి గుల్ల కొబ్బరికాడ ఎవడో ఎత్తుకపో ఐదు వందల రూపాయలు చెప్పు.
వాడెవడో ఐదు వందల రూపాయలు చెప్పులు ఎత్తుకపోతే ఉత్తకాలతో నచ్చినవరే పన్నెండు వందల బూట్లు ఎత్తుకొచ్చుకోలేకుండా కొడకను.
నేను ఎందుకు వంతు వంతు నేను వంతు అంతకు వచ్చినాయి.
ఆ పన్నెండు వందల బూట్లు అంటే రెండు ఒక్క తిరిగి తెచ్చుకోవద్దా?
అదే నాకెవరో చీకట్లో కనబడి గవ్వకి అందుకచ్చుకున్నా.
ఒకటి ఆడవాళ్ళు తెచ్చుకుని రెండు మొగళ్ళు తెచ్చుకో. ఇయ్యా పసుపు బండారితోని మైస శ్రీపోలాతోటి పసుపు బండారితోని మైస శ్రీపోలాతోటి కోరన్న పూజలు చెయ్యాలే భజన పూజలు చెయ్యాలే రాయనో. యా పసుపు బండారితోని మైస శ్రీపోలాతోటి
మొక్కుతానా?
యా పసుపు బండారితోని మైస శ్రీపోలాతోటి కోరన్న పూజలు చెయ్యాలే వీరన్న పూజ చెయ్యాలే రాయనో స్వామి. భగవంత కరుణ గండవాల కరుణేశం ఎక్కడ ఉన్నావు భగవంత ఉంటే సంతానం ఇచ్చిపో, లేకపోతే అయ్యా అంత మాత్రం సంతానం లేదని చెప్పని భార్య భర్తలు ఏడు పొత్తులు ఏడు మాపులైతేనే సంతానం దొరకపాయే.
ఆయనమ్మా
పూజ భంగం ఎత్తలేరు అని కళ్ళ రక్తం అంటే మాత్రం పిక్కల దిగుతా పిక్కల రక్తం లోదడ దిగుతున్నది. లోదడకు ఉన్న రక్తం పొట్ట దిగుతా పొట్టలు ఉన్న రక్తం సాతి దిగబట్టనం సాతి ఉన్న రక్తం సిరబండి సిరబండి ఉన్న రక్తం ముక్కుకుంటే అంటే మాత్రం చీపురు పుల్ల దొడ్డు తోటి అంటే మాత్రం లింగం మీద కొడుతున్నది.
అమ్మా
అయ్యో అంతెత్తు కొండల పైన కంప్లీట్ అంతెత్తు కొండల పైన కంప్లీట్ సంగమయ్యా. అయ్యా మా కొండ కిందికి రావయ్యా ఓ దేవా. ఆసుపత్రి తెచ్చినాము కొన్నామయ్యా. అయ్యో పూల పత్రి తెచ్చినాము నీ పూజలు కొన్నామయ్యో. అయ్యా మా పూజ అందుకోవయ్యా ఓ దేవా. అయ్యా మా మొర నారాయణ ఓ దేవా. భార్య భర్త కాదు అవునమ్మ గుళ్ళే ఉన్నారు.
అది వాళ్ళ కన్నీరు కాదు.
ఆనాడు
పంచనగిరిలల్లా వండుకున్న పార్వతమ్మ తుదుముట్టినా దిగులు పోయి పార్వతి దిక్కున్నాలేదే పార్వతమ్మ దేవి దక్షిణోని గన్న బిడ్డ పార్వతమ్మ ఈశ్వరి జగీశ్వరి కనక అమరిక అలా అమరికలాండ కోటి అధిపల శక్తిరా ఎండి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారులు జొన్నల బండ్లు నగాదారులు
మా దగ్గర వరకు
వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కేదా నగాదారులు ఆ వంగి మొక్కకు చెల్లె ఆడబిడ్డవే నగాదారులు ఆడబిడ్డవే నగాదారులు ఆ చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారులు చీర పెట్టిండే నగాదారులు ఆ చిన్నన్న పెట్టిన చీర తిరిగిపోయిందే నగాదారులు పొక్క పడ్డదే నగాదారులు.
నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నాగ నాడపోయిందే నగాదారులు, నడవేయిందే నగాదారులు. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండే.
బర్రె పాడుగానే ఎలాగొచ్చింది? కొట్లాగల కొట్టాలి.
అదే మేలు దున్నపోతులు లేవా?
ఒక్క దున్నపోతున్నా చచ్చిపోయింది అది.
ఏం చేస్తే కేసీఆర్ దళిత బంధు బరువు హుజురాబాద్ ఒకన వచ్చాడు బర్రిచ్చుడు.
దళిత పన్ను.
మరి ఇచ్చుడా కేసీఆర్ నాలుగు దున్నపోతుంది అయిపోవు. వాడు దున్నపోతుంది
రావు.
నెరవేర్చి వచ్చింది. చెప్పా.
మరి ఏం చెప్తే
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారులు, పక్కకలేదే నగాదారులు. అడికెళ్ళి పార్వతి ఏవద్దా ఉన్నా ఎండుకొండ బేడికే భారతమ్మ వచ్చేనా.
దేవదేవుడున్నారే దేవదంగమయ్యారా అయ్యా వచ్చేటి పార్వతమ్మను కల్లారా చూసిందే. ఆ ఎందుకంటే వచ్చింది, ఏం పని కలిగింది? అడగండి ఓనియా, అడగల్లా పెట్టానియా.
అయ్యో
ఎందుకంటే వత్తివే ఓ బామ పార్వతమ్మ? పార్వతి ఎందుకు వచ్చినావు?
ఆ నాదా ప్రాణేశ
ఏందే
నా ఇష్టం రాదు.
నా ఇష్టం.
ఎందుకు వచ్చినా బక్క పార్వతి?
ఆ నాదా పొట్టి పరవేశ.
వచ్చోడు గచ్చోడు పెంచదు.
అంతే
అంతేనా?
ఏందే నీ ఇష్టం, ఇంటికాడ తాగుతా కానీ ఇక్కడ తాగని.
రావద్దా అంటానా? అంతేనా? అట్లా కాదండి, నేను అన్నా
ఓ పిచ్చి పార్వతి, పార్వతమ్మ మేడం అన్నా అంటే ప్రపంచం మీద ఎన్ని మాటలు వస్తాయి, ఎల్ల లోకం మీద ఎన్ని మాటలు వస్తాయి, నరలోకం మీద నాలుగు మాటలు వస్తాయి. పార్వతమ్మగా పని చేస్తుందంటే ప్రపంచం ఊకుంటా.
అలా అన్నా
పార్వతమ్మ పాడుగాను ఎంత మోసం చేస్తువే.
జారిందా?
వండపోతే ఇంకా అటు ఓడుతుంది ఇటు గుంజుతాను.
పరమేశ్వరుడు కూతురు బతికిండు.
నేను కూకుండానే బతికినా అనుకో, అటు ఓడుతాను ఇటు గుంజుతాను.
గట్టయ్యా, నేను పంచన్న గిర్రలు నందికి మాతేసి నాగన్నకు పాలు పోసి వండుకున్నాను అంటానా?
మరి నందికి మాతేసి నాగన్న పాలు పోసి పంచాయతీలో వండుకోపోతే పత్తేరవమ్మనా, నాటేవమ్మనా, వరిగలవమ్మనా, లేకుంటే పూదులు పోవమ్మనా?
గట్టగాని మొన్ననే ఒకటి అన్నావు, నువ్వు ఉండగా నేను పోతున్నా అయ్యా.
గదే అంటేనే తెల్లన కొర్రైనా పోతున్నా కదా ఆదుకుంటాం, లేకపోతే ఏందే?
అంతేనా? అయితే అడు అనుకున్న కన్నా ముత్యాల మునుగు ముద్దపడి తెలిసింది, గందుకే వచ్చిన.
ఓ పిచ్చిదానా, తెలుస్తలేదానే?
ఎవరికి ఇదేంది మరి?
నిన్న రంగపురం కన్నా తెలుగు ఇంటికాడ కథ చెప్పలేదా? అక్కడ జరిసినావు ఇక్కడ నిలిచినావు.
ఏ చీర ఎప్పుడన్నా వచ్చినా నువ్వు చూసినావా?
ఏంది గా పోసే చూస్తారే, గా పోసే చూస్తారా?
ఎప్పుడన్నా వచ్చినా చూసినావా? చూడా ఒక పొంగాని ఉంటావా?
ఆ
చీర బెడ్షీట్ పరుపు అన్ని నాన్నాయి, అన్ని నాన్నాయి.
అన్ని నాణ్య గా చీరన అంతా విండుకోవచ్చు, గా లంగన అంతా విండుకోవచ్చు. ముత్యబా గా పరుపున అంత ఉంచుకుంటారా?
పారేసుడే ఊరవుతా కనబడతలే, వాడు తీసుకుపోతావా?
లేదు లేదు నా కన్నీర బుచ్చవాని కన్నీర దేశీ కన్నీర పరదేశీ కన్నీరాని పిల్లల వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరాని నువ్వు పరిపాలన అయ్యా ప్రాణేనాథ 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 కొరకే వచ్చినానే పుట్టి మగడా ప్రాణేనాథో ప్రాణేనాథ పరిపాలన అయ్యో ప్రాణేనాథ.
దెబ్బ శరీరం ముట్టి పారలాంచేది.
ఇటు నూకుతే ఇటేనో వాడితే అటు నూకుతాడు.
ఏ నువ్వు దుప్పుడా.
దొప్పుడే కాదే, ఇటు దొప్పితే ఇటే వాడితే అటు దొప్పితే అటే వాడితే. నువ్వే అనుకుంటున్నావా అనే?
నా మొగడు నా మొగడు ఉండవచ్చు, నూకుతే పోతాడు.
ఏ దొప్పుడాలు
వెనకని ముచ్చడా, వెనకని ముచ్చట అంటానా?
అంతే.
వెనకడ ఎట్ల పని దిగబడితే నూకిపోతురా ఎనబో గట్ల అంటానా?
ఆ గట్ల సరే పరవరే అచ్చగారి కన్నీర బుచ్చగారి కన్నీర ఎడ్డివారి శోకం గుడ్డివారి శోకం అంటే ఒబామా దేవసంగమయ్యా రామారా. నువ్వు ఏసులు పుట్టని మంత్రాలు పుట్టని ఏసులు లచ్చకోడి మంత్రాలు మాయల కోరి సంగమయ్యో.
అయ్యా
మరి అది చేతులు వచ్చిన మరి చూడు, అంజన వేసుకుంటే ఎవరు కనబడతారు. ఇక్కడ దగ్గర చూడు ఉష్కగిరి నవర వేరేవాడు ఉష్కగిరి మహారాజు, ఉష్కగిరి మహారాజు వరదరాజు, వరదరాజు భార్య వరద సుందరిదేవి.
అరే రే
నలుగురు కొడుకులు ఉండంగా నలుగురు కోడళ్ళు ఉండంగా మరి బిడ్డల సంతానం కావాలని మరి ఆ గుళ్ళల్లో పొయ్యెత్త ఉన్నారమ్మా.
వాళ్ళ కన్నీరు ఉన్నదా?
ఆ
మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
అవ్వా
ఉన్నదా లేదంటే ఇత్తనం ఉంటది ఎపోతుండది.
గట్లంటే అత్తలకు, గా పుస్తకాలకు, గ అత్తేసికి, గ పరిదేశికి, గ రాజన్నలకు, గ గంగెటలకు ఇద్దరిద్దరు పిల్లల్ని ఇస్తావు, డజన్ మంది పొరగాలని ఇస్తావు. ఇక్కడ టెంట్ అయ్యే భయం, ఇక్కడ ఫంక్షన్ అన్న భయం. ఈడికెత్తారు అవ్వు అవ్వు అంటారు, ఆడికెత్తారు అవ్వు అవ్వు అంటారు. ఇక్కడ బాగా ఇస్తా పిల్లలు మనకి ఇక్కడ ఇచ్చేయండి.
ఓ పిచ్చిదాన, నేనిచ్చేది కాదు అది, అది నువ్విచ్చే సంతానం.
ఇది ఉందా? మరి పోతాను నేను, పోతానా పోతానా నేను వెళ్ళి పోతానా పోతానా పోతానా.
గట్ల పోతావు. ఓ పార్వతి
ఏంటి
రా అట్లా పోతే ఊరుకుంటారు రాదా?
గట్ల పోతూకుంటారా?
రత్నగిరి మొగలందరినీ ఏం భయపడతారు.
అగో చూడు, ట్రాక్టర్ మీద ఉన్నారు, దాని మీద
అంతేనా?
ఆయన వెనక చేతి పెట్టుకుని అప్పుడు వచ్చిండు.
ఉన్నారు.
నేను పోతేనే బావా, అక్కడికి పోతేనే,
ఏ భావనగా నీ భావనకు
అద్దద్దు
అక్కడికి పోతేనే.
గట్ల కాదే, ఇట్లా ఓగు.
మరి ఎట్లా పోవాలి?
అరవై ఏళ్ళ అవతారం ఎత్తుకొని మరి చూడు, ఆ గుడికాడికి పోయి సంతానం ఇచ్చేది ఉన్నది. కాళికమ్మ చూడు, ఈ అవతారం ఇట్లా ఉండద్దు,
నువ్వు అవతారం పొట్ట మారాలే.
ముసలి అవతారం ఎత్తుకోనా?
ముసలి అవతారం ఎత్తుకొని పో.
కాదు ప్రాణేశ. అయ్యో నీ భార్య పార్వతమ్మని.
నువ్వేవద్దువే? ఓ నా పార్వతమ్మ ఎట్లున్నది అది పొట్టిగా బక్కగా నాలెక్కు ఉండేది అది.
పొట్టి కాకుండా
ఆహా, అయ్యో ఇప్పుడు నువ్వు అవతారం మారవాలి
నువ్వు ఎట్లున్నావు? నీ పాంచను నువ్వు లోట పట్టుకొని పోయి లాటరు లేని వాళ్ళు నాలుగు గంటల పోయి రోడ్డు మీద లోట పెట్టుకోవాలి. వాళ్ళకు నువ్వు ఆదికి వాళ్ళు లోటలు అటు మనుషులు ఇటు ఇంకుంటే పట్టుకోవాలా?
లేదంటే నువ్వు అవతారం మార్చవాలి లేదా? అందుకే అవతారం మార్చాను.
సరే ఇచ్చిరాపా పోయిరాపా.
సరే నేను పోయేస్తానయ్యా. నీది పదకొండు అవతారం పన్నెండు అవతారం. మరి నా భక్తులు సౌడలు దేవుకులే పూజ పట్టారు. నా అవతారం ఇంకో అవతారం సౌడలు దేవి అవతారం. సౌడలు అవతారం వెళ్ళిపోతున్నా అన్నాడు. సౌడలమ్మ అవతారం ఎత్తింది. సౌడలమ్మ బయలు వెళ్ళిరా రావల్ల రాముడు. అరే తల్లి కూడా వస్తా ఉన్నదమ్మా. కానాడు సౌడలమ్మరా ఆగ్రశక్తి అవతారం అవతారం ఎడియత్తరా చలో కరాలు కూడా చూడబోతారా గడపరపు తాళ్ళు ఉన్నాయా చేతులలో చూడబోతారా బబులు ఇష్టంగా భర్తలు ఉన్నాయా కళ్ళు కూడా చూడబోతారా గొడవ ఉందా కళ్ళు కూడా చూడబోతారా గుమ్మడికాయల సందం ఉన్నాయా నోరు కూడా చూడబోతారా పాతబాయి కొండలెక్కరా ఆరామ రామ అరవై మూడు యామడేసరా ఆరే సంఘాల ముప్పై మూడు యామడే మూడో సంఘ మూడో సంఘంలో ఆరామ రాఘవ రామ సత్యుడు సముద్రాలు రా ఒడ్డు బయటికి రానే వస్తా తొడలే గుడి ముందుకు వచ్చే తొడలే అనుకున్నదమ్మ. ఈ ఆగ్రశక్తి అవతారం ఎత్తే నడిచి భక్తులు భయపడతారు అనుకోని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి తొడలేవి. తల్లి బయలు వెళ్ళినా దేవి బయలు వెళ్ళను, తల్లి బయలు వెళ్ళినా దేవి బయలు వెళ్ళనా. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తినా ఈత కొల్ల కర్రరా తాను చేత పట్టుకున్నా సొప్పాకు సొప్పాకు సందమా సోగుతానే ఉన్నదా ఊగుతాలే ఉన్నదో. తూర్పు గాలి పెడతారా పడవ దోగుతున్నదా? పడవ గాలి పెడతారు తూర్పు దోగుతున్నదా? దగ్గ మొక్కుతున్నది మొక్కు తగ్గుతున్నదా? గుడి ముందుకైతే సడలా వస్తుందా?
ఓ ఓ ఓ
గుడి ముందుకు సవడలవా? గుడి ముందుకు వచ్చింది దేవి సవడలవరా? సవడలవరో దేవి సవడలవరా? గుడి ముందుకు రానవచ్చే దేవి సవడల దేవి. అమ్మా వర్ణ సుందరి దేవి తల్లి.
మాతృదేవో.